హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సుజాత. ఈరోజు అయితే మీకోసం గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం నేను అరకిలో వంకాయలు తీసుకొచ్చాను. నేను ముళ్ళ వంకాయలు తీసుకొచ్చానండి. మీరైతే ఏ వంకాయలైనా చేసుకోవచ్చు. ఇవైతే చాలా బాగా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం దీనికోసం ఇంగ్రీడియంట్స్ చూసుకున్నాం. ఇప్పుడు తెల్లగడ్డలు, ఎర్రగడ్డ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, శనగ్గింజలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ పోసుకొని చింతపండును నానబెట్టుకోవాలి. ఇలా చింతపండు నానబెట్టుకున్న తర్వాత మనం శనగ్గింజలను వేయించుకోవాలి. ఈ శనగ్గింజలతో కూర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఆహా ఏమి రుచి అనాల్సిందే ఈ కూర తింటే. ఇప్పుడు మనం ఇలా వేయించుకున్న శనగ్గింజలను పక్కన తీసి పెట్టుకొని నలుపుకోవాలి. ఇలా ఇలా నలుపుకుంటే పొట్టంతా వెళ్ళిపోతుందండి. ఇప్పుడు మనం జార్ తీసుకుని వేయించిన శనగ్గింజలను వేసుకోవాలి. అలాగే తెల్లగడ్డలు కూడా వేసుకొని, ఎర్రగడ్డ ఒకటి వేసుకుని, మూడు స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ధనియాల పొడి రెండు స్పూన్లు వేసుకుందాం. పసుపు కూడా అర స్పూన్ వేసుకున్నాం. అలాగే తగినంత ఉప్పు, చింతపండు కూడా వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం వంకాయలను కత్తెర తీసుకొని ఇలా కొంచెం కాడలను కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో వంకాయలు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిన్నామా అని. మీరైతే అన్నం కూడా పక్కన పెట్టేసి వంకాయలే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి ఇవి.
ఇప్పుడు మనం గిన్నెలోకి నీళ్లు తీసుకొని వంకాయలను నాలుగుగా కోసుకోవాలి. ఇలా కోసుకున్న తర్వాత వాటర్లో వేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతాయండి వంకాయలు. ఇలా వేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్న వాటిని బాగా కడుక్కొని చిన్నగా కలుపుకోవాలండి. వీటికి ముళ్ళు ఉంటాయి, కుచ్చుకుంటాయి. ఇప్పుడు మనం వంకాయలను తీసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న మసాలాను వంకాయల్లో కూరుకోవాలి. ఇలా అన్ని వంకాయల్లోనూ మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది వంకాయల కూర, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు మనం పెనం పెట్టుకొని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని చిటపటలాడాక కరివేపాకు కూడా వేసుకొని కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకొని, పచ్చిమిర్చి చాలా టేస్ట్ వస్తుందండి కూర. ఇప్పుడు ఎర్రగడ్డ కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం మసాలా పెట్టుకున్న వంకాయలన్నిటినీ ఇందులో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో వంకాయలు. ఇప్పుడు మనం వీటిని కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు బాగా వేగేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్లో మసాలా కొంచెం ఉంటుంది కాబట్టి వాటిలో నీళ్లు పోసుకొని ఆ నీళ్లు కూడా వేసుకోవాలి ఇందులో. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత ఈ నీళ్లు సరిపోకపోతే కొంచెం నీళ్లు కూడా వేసుకోవాలి, మంచి నీళ్ళు కూడా. ఇప్పుడు మనం కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో కూర. ఇలా ఉడు వంకాయలన్నిటినీ బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇలా కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది గుత్తి వంకాయ కూర. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay friends, thank you friends, bye friends.